సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం అమీన్పూర్ మండలంలో 5 సంవత్సరాల పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా ఎంపీపీ ఈర్ల దేవానంద్, జడ్పీటీసీ గంగుల సుధాకర్ రెడ్డి ఆధ్వర్యంలో తాజా మాజీ సర్పంచ్లకు ఉపసర్పంచులకు ఆత్మీయ వీడ్కోలు సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులకు శాలువా కప్పి గజమాలతో ఘనంగా సన్మానించారు.
అమీన్పూర్ మండల పదవి విరమణ ఆత్మీయ సమ్మేళనానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులు సోదరుడు అమీన్పూర్ జడ్పీటీసీ సుధాకర్ రెడ్డి అన్న గారికి, అదేవిధంగా ఆర్సీపూర్ కార్పొరేటర్ పుష్ప నాగేష్ యాదవ్ గారికి, అదేవిధంగా ఎంపీడీఓ రాము గారికి, మన డిప్యూటీ ఎంఆర్ఓ బాలరాజ్ సార్ గారికి, మరి అదేవిధంగా నా తోటి 5 సంవత్సరాలు పనిచేసినటువంటి మండల అధికారులకు, ఆఫీసర్స్ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి పిలవగానే వచ్చినందుకు వివిధ కాలనీల ప్రెసిడెంట్లకు, సెక్రటరీలకు, వాళ్ళందరికీ, వాళ్ళ బృందానికి అందరికీ కూడా మా తరఫున, మండలం తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మేము కూడా చాలా కార్యక్రమాలు పోయినాం. కొంతమంది అధికారులు కానీ, కొంతమంది అభిమానులు కానీ మనం ఎక్కడ పని చేయకపోతే ఆడికెందుకు పోదాంలే అనే ఒక ఆలోచనతో ఉంటారు. అధికార యంత్రాంగం కూడా మేమందరం కలిసి పనిచేసినాం కాబట్టి ఈ యొక్క పదవి విరమణకు మనం తప్పకుండా పోవాలి, మనం కలిసి పనిచేసినామని వచ్చినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కొత్త మండలం మనది. ఈ యొక్క మండలం లోపల మరి ఒక ఆఫీస్ లేకుండే మిత్రుడు సుధాకర్ రెడ్డి చెప్పినట్టు గౌరవ ఎమ్మెల్యే గారు ఇది ఒక పంచాయతీరాజ్ బిల్డింగు ఆర్సీపురం మండలానికి ఉండే గౌరవ ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని మనం కొత్త మండలం నిర్మించిన దాకా ఈ యొక్క ఆఫీసును మీరు వాడుకోరని చెప్పి గౌరవ భూపాల్ రెడ్డి సార్తో మాట్లాడి ఈ యొక్క ఆఫీస్ మనకు ఇవ్వడం జరిగింది. అది మీ అందరికీ తెలిసిన విషయమే. ఈ యొక్క ఫండ్స్ లేకున్నా కానీ గౌరవ ఎమ్మెల్యే గారి సహకారంతో 110 కోట్ల పని మన మండలంలో చేసుకున్నామని కూడా మీ అందరికీ తెలియజేయక తప్పదు. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారు మనకు సభ పెట్టినప్పుడు పటాన్చెరు లోపల బీరంగూడ కమాన్ నుంచి కిష్టారెడ్డిపేట వరకు మనకు 70 కోట్లతో ఈ యొక్క రోడ్డు నిర్మాణం చేసుకున్నామా లేదా మీ అందరికీ తెలుసు. అదేవిధంగా మిషన్ భగీరథ వాటర్ కూడా మరి మనము 10 లక్షల లీటర్ల ట్యాంక్ కట్టుకొని రెడీ ఉన్నది. ఇప్పుడు ఈ యొక్క నెలలోనే ఆ యొక్క ట్యాంక్ ఇనాగ్రేషన్ చేపించి మీ అందరికి కూడా ఈ యొక్క వాటరు కృష్ణారెడ్డిపేట కానీ, పటేల్ కూడా కానీ, ఈ యొక్క ఐలాపూర్ కానీ వీళ్ళందరికీ తాగునీరు అందించే విధంగా మేమిద్దరం ప్రయత్నం చేస్తామని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. మరి మీ యొక్క అవకాశం ఇచ్చి మీరందరూ మనకు సుల్తాన్పూర్ పార్క్ నుంచి కూడా మరి జానకంపేట కానీ, సుల్తాన్పూర్ కానీ, వడక్పల్లి కానీ మన గౌరవ ఎమ్మెల్యే గారు కొంత ఫండ్స్ ఇచ్చి సీసీ రోడ్లు వేయించిన మాట వాస్తవమా కాదా మీరు గమనించాలి. ఎందుకంటే మీ అందరు కలిసి మాకు అవకాశం ఇచ్చిన పని చేయమని, తప్పకుండా మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా గౌరవ ఎమ్మెల్యే గారి సహకారంతో మేము పనిచేస్తాము. ఇంకా కొన్ని పనులు మిగిలి ఉన్నాయి, అవి కూడా తప్పకుండా చేస్తాము. గౌరవ సర్పంచులు కూడా మాకు 5 సంవత్సరాలు మాకు చేదోడు వాదోడుగా ఉండి మాకు సహకరించినందుకు వాళ్ళకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి ఇప్పుడు అక్క చెప్పినట్టుగా ఎలక్షన్ ఎప్పుడు వస్తుందో తెలియదు. మనమందరం ప్రజలలో ఉండి నిత్యం ప్రజలలో ఉంటే నాయకుడు ఎప్పుడు చెడిపోడు, మనకి ఏదో రోజు దాని ప్రతిఫలం అందుతుంది. కాబట్టి మీతోని పని కాకుండా కానీ నేను జడ్పీటీసీ గారు ఉంటారు, గౌరవ ఎమ్మెల్యే గారు ఉంటారు. మరి మేము తప్పకుండా మీ గ్రామాలల్లో పదవి పోయిందని అనుకోకుండా మనం తప్పకుండా మీరు అందరూ పనిచేయండి. పబ్లిక్ లో ఉంటే తప్పకుండా ప్రజలు ఆదరిస్తారని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాము. ఇంత అభిమానంతో వచ్చినందుకు మీ అందరికి కూడా పేరు పేరున 8 గ్రామ పంచాయతీలు కానీ కాలనీవాసులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుసు.
గౌరవ పెద్దలు ఎమ్మెల్సీ గారు వాళ్ళ హ్యాండ్ ఓవర్లో ఉండే కాబట్టి దీన్ని ఎమ్మెల్యే గారు అతి కష్టం మీద ఎంతో రిక్వెస్ట్ చేసి భూపాల్రెడ్డి గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. అతను ఎప్పుడు కూడా నన్ను కలిసినప్పుడల్లా అనేది, ఇంకెప్పుడు పోతారా మా ఆఫీసులోకి వెళ్ళి మీరు అనేది. అట్లా మనకు వసతి లేని సందర్భమే మొదటిది. ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతగా ఉంటాం. ఎందుకంటే సర్పంచులు కానీ ఉప సర్పంచులు కానీ మేము కానీ ఫస్ట్ ఆఫీసే లేకపోతే ఏ కార్యక్రమం కూడా చేయడానికి ఒక ఆఫీసర్ కూర్చునే ప్లేస్ లేకపోతే బాగా ఇబ్బంది అవుతుంది కాబట్టి. అలాగే అంతకు మొదలు ఎమ్మెల్యేగా మహిపాల్ రెడ్డి గారే ఉన్నారు కాబట్టి చాలా మటుకు అన్ని గ్రామ పంచాయతీలలో గ్రామ పంచాయతీ భవనాలు నిర్మించడం జరిగింది. అవి పెద్ద కొరత లేకున్నా కొన్ని కొత్త గ్రామ పంచాయతీలు అయినాయి కాబట్టి ఏదో అంగన్వాడీ బిల్డింగు ఏదో ఒకటి తీసుకొని వాటిలో ఆఫీస్ పెట్టుకోవడం జరిగింది. ఇప్పుడు మాత్రం చాలా మటుకు అన్ని గ్రామ పంచాయతీలలో నూతన భవనాలు ఏర్పాటు చేసుకున్నాం. ఒక ఐలాపూర్లో మాత్రం ఒకటి పెండింగ్ ఉంది. అన్ని దగ్గరల్లో నూతన గ్రామ పంచాయతీ భవనాలు ఉన్నాయి. అలాగే మిత్రులు దేవానంద్ గారి గురించి నేను ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన సౌమ్యుడు. మాకిద్దరి సంబంధం కూడా పరిచయాలు ఉండే కానీ 2006 నుంచి 2011 వరకు వడేపల్లి గ్రామానికి నేను సర్పంచ్గా, కిష్టారెడ్డిపేట గ్రామ పంచాయతీకి ఆయన సర్పంచ్గా కలిసి పనిచేసినాం. అప్పుడు ఉమ్మడి పటాన్చెరు మండలంలో ఉన్నాం. అప్పుడు 23 మంది సర్పంచ్లు, అందులో మేమిద్దరం. ఆ రోజులో కూడా నేను సర్పంచ్ల ఫోరానికి అధ్యక్షునిగా, సోదరులు సెక్రటరీగా కలిసి పనిచేస్తూనే ఉన్నాం, పని చేసినాం. ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు కూడా మళ్ళీ ఆ భగవంతుడు అనేది మా ఇద్దరికి కూడా ఒకే వేదిక పైన వివిధ పదవులు.